Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు శనివారం ఏకాదశి. అది మామూలు ఏకాదశి కాదండి, మనకు భాద్ర భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి మనకు వామన ఏకాదశి అని కూడా అంటారు. అంటే రే రేపటి రోజున వామన అవతారం, విష్ణుమూర్తి వామన అవతారం ఎత్తిన రోజు అని కూడా చెప్పబడుతుంది అన్నమాట. మనకు వామన అవతారం ఎందుకు ఎత్తబడింది? మనుషుల్లోని అహాన్ని, అంటే మనకు దశావతారాలలో ఒక్కొక్క అవతారం ఒక్కొక్క మనకు ఒక మెసేజ్ ఇవ్వటానికే వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అనేది అవతారం అనేది జరిగిందని మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. వీటిల్లో వామన అవతారం అనేది మనిషిలోని అహం, అహంకారం ఇవన్నీ ఉండకూడదు అని ఎత్తిన అవతారం అన్నమాట. అలాంటి వామన అవతారం ఎత్తిన రేపటి రోజు ఏకాదశి రావటం, అందులో ఏకాదశి రోజున రావటం, అందులో శనివారం కలిసి రావటం అనేది చాలా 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 పవర్ఫుల్ డే అన్నమాట. రేపటి రోజున తప్పకుండా చెప్పుకోవాల్సిన ఒక మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం వలన మీ ఎలాంటి కోరికలైనా తీరిపోతాయి. అంతేకాకుండా మనకున్న కర్మఫలాలను బట్టే కదా మనకు మంచి చెడు ఎప్పుడు మనం అనుకున్నది జరిగేదని అన్నీ తెలుస్తూ ఉంటుంది. అలాంటి కర్మలు, దోషాలు, జాతకరీత్యా దోషాలున్నా తొలగిపోతాయి. అదేవిధంగా మనకు తెలుసో తెలియకుండా చేసిన కర్మలు మనల్ని వెంటాడి పీడిస్తున్న అవన్నీ కూడా తొలగిపోయే అద్భుతమైన మంత్రం అనేది రేపు రేపటి రోజుని చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి పవర్ఫుల్గా మీకు లైఫ్ అనేది ఉంటుందండి. అంటే వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ ఆశీర్వాదం అనేది మీకు ఉంటుంది, తప్పకుండా మంచిగా జరుగుతుందన్నమాట. కాబట్టి మామూలుగా ఏకాదశి శనివారం రావటమే మామూలుగా చాలా పవర్ఫుల్ డే అనమాట. అలాంటిది మనకు ఈ వామన అవతారం ఎత్తిన రోజు అని చెప్పబడుతుంది కదా. అలాంటి రోజున మనం ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. మనకు, మన కుటుంబానికి, చెప్పిన వాళ్ళకి, ఈ మంత్రం విన్న వాళ్ళకి అందరికి కూడా అంత మంచి జరుగుతుందన్నమాట. ఇక రేపటి ఈ శనివారం రోజున చేసుకునే వాళ్ళు ఏకాదశి పూజ చేసుకోవచ్చు. మేము నార్మల్గా అయ్యో మాకు ఏకాదశి పూజ అదంతా అంత టైం లేదండి అనుకునే వాళ్ళు చక్కగా ఒక గ్లాసులో కొంచెం పచ్చకర్పూరం, ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం తుల రెండు యాలకులు రెండు లవంగాలు దంచి వేసి, కొంచెం పచ్చకర్పూరం నలిపి వేసి, ఒక నాలుగు తులసి ఆకులు కానీ వేసి అది తీర్థంగా వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టండి. ఇంకా మీకు చేతనైతే ఒక పొంగలో లేకపోతే ఏదో ఒక పాయసం లాంటిది, పరమాన్నం లాంటిది ఏదైనా చేసి నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని పఠించినప్పుడు అంత పవర్ఫుల్గా మీకు మంచి జరుగుతుందండి. తప్పకుండా చేసుకోండి. అదేవిధంగా ఏకాదశి మామూలుగా శనివారం రోజున అందరం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉంటాం. రేపు ఏకాదశి కలిసి వస్తుంది, అందులో ఈ పవర్ఫుల్ డే అని చెప్పుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శన భాగ్యం అనేది చేసుకోండి. వీలైతే అక్కడ ఏదైనా కలువ పువ్వులో లేదా తులసి దళాలు మాలగా ఇవ్వండి, తులసి తులసి మాల అనేది ఇవ్వండి దేవుడికి. అలాగే అవి దొరకని పక్షంలో కమ కలువ పూలు ఉంటాయి కదా, తామర పూలు, తామర పూలు ఒక రెండు మూడు కొనిచ్చేసి స్వామికి అలంకారం చేయమన్నా చాలా మంచిగా మనకు ఆయన ఆశీర్వాదం, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉంటే మనకు అంతా మంచి జరుగుతుందని చెప్పి మనకు తెలుసు. అలాంటి ఆశీర్వాదం అనేది తప్పకుండా దొరుకుతుంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ఆంజనేయ స్వామిని చూసి ఆయనకి దర్శనం చేసుకుంటే ఈయనకి ఇష్టం అన్నమాట. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఆంజనేయ స్వామి కాడికి వస్తే ఈయనకి ఇష్టం అన్నమాట. అది ఎలాగైనా చేయొచ్చు. రేపు ఏకాదశి రోజు కాబట్టి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి పోండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళండి, వెంకటేశ్వర స్వామి అంతా ఆనందిస్తాడు. అదేవిధంగా మనకు ఆంజనేయ స్వామి గుడి ఎక్కడున్నా కంపల్సరీగా వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడున్నా సరే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, తప్పకుండా దర్శనం అనేది రేపటి రోజున చేసుకోండి. ఇక మీరు చెప్పుకోవాల్సిన ఈ యొక్క మంత్రం ఏంటి అంటే, ఇది మీరు ప్రశాంతంగా దేవుడింట్లో కూర్చొని పూజ చేసుకుని అయినా చెప్పుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత మాకు కొంచెం సమయం ఉందండి అనుకొని ఈ మంత్రాన్ని చెప్పుకున్నా కూడా పర్వాలేదు. పూజ చేసి వెంటనే చెప్పుకుంటే మహాఫలితం అన్నమాట. ఒక ట్వంటీ వన్ టైమ్స్ అయినా సరే తప్పకుండా చెప్పుకోండి. ఇక ఆ పవర్ఫుల్ మంత్రం ఏంటి అని చెప్పి నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఒక రెండు మూడు సార్లు చదవగానే మీకు కంఠస్థం అనేది అయిపోతుంది. అంత ఈజీగా ఉంటుంది, అంత పవర్ఫుల్ ఒక మంత్రం అన్నమాట. ఒక ఇరవై ఒక్క సార్లు కంపల్సరీగా చెప్పుకోండి. లేదు ఇంకా టైం ఉంది అనుకుంటే నలభై ఎనిమిది సార్లు చెప్పుకోండి. మాకు ఇంకా టైం ఉంది అనుకుంటే నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటే ఇంకా మీకు మీ ఫలితం అనేది వెంకటేశ్వర స్వామి అంత అనుగ్రహం అనేది మీకు పరిపూర్ణంగా దొరుకుతుంది. ఈ లెక్కించడానికి మనకు లెక్కింపుగానే జపమాల ఉంటే జపమాల యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇవి ఉంటాయి కదా మూ ముడిశనగలు, ముడిశనగలు తీసుకోవచ్చు. అంటే నూట ఎనిమిది సార్లు అంటే కౌంట్ ఎక్కువ కాబట్టి ఇవి తీసుకోండి. లేదా డైమండ్ కలకండ వీటితో వీటితో కూడా మనం లెక్కించుకోవచ్చు. ఇక ఆ పవర్ఫుల్ మంత్రం ఏంటి అంటే, నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు కనీసం పఠించండి. అదేవిధంగా టైం ఉంది అనుకుంటే ఫార్టీ ఎయిట్ టైమ్స్, ఇంకా టైం ఉంది అనుకుంటే నూట ఎనిమిది సార్లు, వీలైనంత వరకు నూట ఎనిమిది సార్లు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. అంటే ఒక మన పూజ పరిపూర్ణంగా కంప్లీట్ అవ్వాలి అంటే ఆ యొక్క అష్టోత్తరం అనేది మనం చదువు చేసుకుంటూ ఉంటాం కదా, అదేవిధంగా ఈ యొక్క మంత్రాన్ని అష్టనాం అష్ట మంత్రంగా మీరు భావించి తప్పకుండా ప్ర ఒక ప పఠించి చూడండి. సూపర్ పవర్ఫుల్గా మీ లైఫ్లో అంత మిరాకిల్ అనేది ఆ విష్ణు భగవానుడు మీకు కలిగిస్తారండి. ఈ యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని మనం పఠించడానికి ఇంకా పూజ అంటేనే పరిశుభ్రంగా ఉంటాము. రేపు శనివారం చాలామంది తినరు. వీలైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తినేవాళ్ళు కూడా అస్సలు తినొద్దండి. రేపు అంత మంచి రోజు కాబట్టి కొన్ని కొన్ని రోజుల్లో వచ్చి మనం కొన్ని కొన్ని పాటించినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది మనకు చక్కగా ఉంటుంది. అదేవిధంగా మామూలుగా రోజు తిది చేసేవది చేసే పని మంచి మనకు మన చుట్టాలు బంధువులు కూడా చేయరని ఒక సామెత అనేది ఉందన్నమాట. అట్లాగా ఈ తిథిని మనం ఏదైనా సరే ఒక విషయం మంచి చేయాలన్నా మంచి చే మంచి పని చేసుకోవాలన్నా తిథి అనేది చూసుకుంటూ ఉంటాం. అట్లాంటి మంచి ఒక ఏకాదశి తిథి శనివారం రావటం, అందులో వామన అవతారం ఎత్తిన ఒక రోజు కావటం అనేది మనకు పవర్ఫుల్గా రోజున ఈ రోజున మీరు ఈ యొక్క మంత్రం చదివి ఆ విష్ణు భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమంది భక్తులకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.